కాబట్టి చాలా మందికి ప్రార్థన చేసేటప్పుడు కూడా చాలా మంది తప్పు చేస్తుంటారు ప్రార్థనలు. అందుకే మన ప్రార్థనలు పరలోకానికి వెళ్ళవు, పరలోకం దాకనా పోడా. ఏమన్నా మీరు గదిలో కూర్చొని ప్రార్థన చేస్తే మీ ప్రార్థనలు నాకు తెలిసి మీ ఇంటి పైకప్పు కూడా దాటవు. అందుకే ఎన్ని సంవత్సరాలైనా, ఎన్నిసార్లు మోకాళ్ళు వేసినా, ఎన్ని గంటలైనా, ఎన్ని కన్నీళ్ళు పెట్టుకున్నా, ఉపవాసంతో ఉన్నా ప్రార్థనకి ఎందుకు జవాబు రావడం లేదంటే చేసే ప్రార్థన అక్కడ దాకా వెళ్ళడం లేదు. కారణం సరిగ్గా చేయటం లేదు. మీరు ఎవరికైనా కానీ ఉత్తరం రాసినప్పుడు ఆ ఉత్తరం అడ్రస్ కరెక్ట్గా ఉంటేనే కదండి కరెక్ట్గా అతని దగ్గరికి వెళ్తుంది. లోపల మ్యాటరు ఏం రాసావో ఏమో కానీ అడ్రస్ సరిగా లేకపోయినా, అదే సమయంలో నువ్వు ప్రార్థన చేసేటప్పుడు కూడా దేవుడు కొన్ని కండిషన్స్ పెట్టాడు. అందులో ముఖ్యంగా ఇతరుల కోసం ప్రార్థన చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఇతరుల యొక్క పాపాల గురించి కానీ, ఇతరుల కంటే నువ్వే ఏదో గొప్పోడు అన్నట్టు కానీ అలాంటి ప్రార్థన దేవుడు అస్సలు అంగీకరించాడు. ఇతరుల కోసం చేయాలండి ప్రార్థన, అది దేవుడు చెప్పింది. ఎప్పుడు మన కోసం కాదు, ఇతరుల కోసం మనం ప్రార్థన చేయాలి. ఇతరుల కోసం ప్రార్థన చేయాలి. కానీ ఎలా చేయాలి ఇతరుల విషయంలో? ఇతరులు ఒకవేళ నీకు అన్యాయం చేసినా, ఇతరులు ఒకవేళ వాళ్ళు సరిగ్గా లేకపోయినా పాపంలోనే ఉన్నా, వాళ్ళ క్షేమం, వాళ్ళ మేలు, వాళ్ళ జీవితం బాగుపడేటట్లుగా చేయాలి. బాగు చేయమని దేవుని అడగాలి. మీరు దినవృత్తాంతంలో రెండవ గ్రంథం తర్వాత చదువుకోండి, సమయం లేదు. దినవృత్తాంతం రెండవ గ్రంథంలో ఆరవ అధ్యాయంలో మీరు తొమ్మిదో వచనం నుంచి అనుకుంటాను, అక్కడి నుంచి సొలొమోను గారు ప్రార్థన ప్రారంభిస్తాడండి. చాలా పెద్ద ప్రార్థన అండి సొలొమోను గారు. అదే రోజు మందిర ప్రారంభోత్సవం, యెరూషలేము మందిర ప్రారంభోత్సవం రోజున సొలొమోను గారు ఇశ్రాయేలీలు సుమారు యాభై నుంచి అరవై డెబ్బై లక్షల మంది ఉన్నారు. వారందరిలో ఆయన మోకాళ్ళు వేశాడు. వాళ్ళందరిలో సొలొమోను రాజు, మీరు చూడండి అక్కడ రాజు ఆయన జ్ఞానంలో ఎంత గొప్పవాడో మనకు తెలియంది కాదు కదా, వైభవంలో ఎంత గొప్పవాడో మనకు తెలియంది కాదు కదా. వైభవంలోను జ్ఞానములోను ఆయనకు ఆయనే సాటి తప్ప ఆయనకెవరు సాటి రారు. అంత గొప్పవాడు, అంత గొప్ప జ్ఞాని. ఆయనంత జ్ఞానం కలిగిన వాళ్ళు ఈ తరంలో పోనీ ఇప్పుడు ఈ తరంలో ఎవరైనా ఉన్నారా? లేరు. అటువంటప్పుడు అంత గొప్ప జ్ఞానం కలిగిన వాడు మోకాళ్ళేశాడు. అందరిలో అందరిలో మోకాళ్ళేశాడు. రాజు అందరిలో మోకాళ్ళేశాడు. ఈరోజు చూడని సంఘాలలో మోకాళ్ళు వేసే అలవాటు ఎప్పుడూ పోయింది, ఉండదండి. పిల్లోడు వాడు మోకాళ్ళు వేయాలంటే కూడా నేను మోకాళ్ళు వేయాలా అని చూస్తుంటే, ఎందుకంటే వాడు వేసుకున్న ప్యాంట్ మాసిపోద్దానని, లేకపోతే నేను మోకాళ్ళు వేస్తే చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరైనా మనసులో నవ్వుకుంటారేమోనని. ఇక అదే అందులో ఏదైనా చిన్నపాటి ఉద్యోగం వచ్చింది అనుకోండి, ఇంకా నేను కానీ మోకాళ్ళు వేస్తే పరిస్థితి ఏంటి అందరూ చూస్తే, ఈ ఒకటి ఎక్కువైపోయాయి మనకు. మరి సొలొమోను గారండి, ఆయన ఎంత గొప్పవాడు కదా, ఎంత గొప్పవాడు కదా ఆయన అన్ని విషయాలలో మనకంటే. అందరిలో మళ్ళీ చూడాలి, లక్షల మంది ఉన్నారు అక్కడ.
ఇశ్రాయేలు అందరి ఎదుట అన్న పదం చూస్తున్నప్పుడు చాలా ఎందుకు రాయించాడు ఆ మాట? అంత రాజయ్యుండి కూడా అందరి ఎదుట మోకాల్లోనే అక్కడ ప్రార్థన చేశాడు. తన కోసం ఏమి చేయలేదండి, అక్కడ అందరి కోసం చేశాడు. అందరి కోసం అంటే ఇశ్రాయేల్ కోసం. ఇశ్రాయేల్ మంచి వాళ్ళంటే మంచి వాళ్ళేం కాదండి, వాళ్ళు చెడ్డవాళ్ళు. ఆ విషయం కూడా అడుగుతుంటాడు, దేవా వాళ్ళు ఒకవేళ నిజంగా తప్పు చేస్తుంటే, వాళ్ళు పాపం చేస్తుంటే, వాళ్ళు వాళ్ళు యుద్ధాలలో వాళ్ళు ఓడిపోయి ఉంటే, మరలా వాళ్ళ మనసు మార్చుకుని వాళ్ళు యుద్ధాల్లో ఓడిపోయి ఎందుకు ఎందుకు ఓడిపోయారంటే పాపం చేశారు కాబట్టి, పాపం చేశారు కాబట్టి నువ్వు వాళ్ళకు ఓటమి ఇచ్చేసావు. కానీ ఆ తర్వాత తప్పు తెలుసుకొని నీ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు చేసిన ప్రార్థన దయచేసి ఆలకించయ్యా, ప్లీజ్ దాన్ని మనసులో పెట్టుకోబాకయ్యా. బా ఎంత ఎంత బాగా ప్రార్థన చేస్తాను చూడండి. అక్కడ మీరు చదువుతుంటే మీకు అదే భావం అక్కడ కనబడుతుంటుందండి. ఎందుకంటే అందరి హృదయాలను ఎరిగిన వాడు నువ్వే. వాళ్ళు నిజంగా వాళ్ళు తప్పు చేశారు, అలాంటి తప్పు చేశారు కదా అని వాళ్ళు తృణీకరించకు, వాళ్ళు దూరం పెట్టకయ్యా. వాళ్ళు నీ దగ్గరకు వచ్చినప్పుడు, వాళ్ళు వేడుకున్నప్పుడు దయచేసి వారిని కూడా అంగీకరించు అని వాళ్ళ పక్షాన ఇతను విజ్ఞాపన చేస్తున్నాడు, వాళ్ళ పక్షాన ఇతను మాట్లాడుతున్నాడు దేవుడితో. ఎంత బాగుంది కదా ప్రార్థన. ఏమన్నా మీరు ఎప్పుడైనా అలాంటి ప్రార్థన చేశారండి నిజంగా? ఒకటి. రెండో విషయం చూడండి, ఇక్కడ యేసుక్రీస్తుల వారు కూడా ప్రార్థన చేసే విషయంలో కండిషన్ పెట్టాడు. ఒకరోజు శిష్యులతో ఆ ప్రార్థన చేయాలి అన్నప్పుడు ఎలా అయ్యా అంటే పరలోకమందున ప్రార్థన నేర్పిస్తారు కదా అక్కడ మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో. అక్కడ ఒక కండిషన్ పెట్టాడు ఏంటంటే, మా రుణస్తులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములను కూడా క్షమించు. అంటే మనం ప్రార్థన చేస్తున్న ప్రతి మారు మన పట్ల తప్పు చేసిన వారిని మనం ఏం చేయాలి? క్షమించు. క్షమించమని ఆయన అడగాలి. క్షమించమని అడుగుతున్నారా, శిక్షించమని అడుగుతున్నారా చెప్పండి మనసులో నిజంగా మనస్ఫూర్తిగా మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. మీ హృదయాలలో మీ పట్ల తప్పుగా మాట్లాడిన, తప్పు చేసిన, తప్పుగా చూసిన వారి కోసం మీరు మోకాళ్ళేసి దేవుడికి చేసిన ప్రార్థనలో వాళ్ళ కోసం ఏం అడుగుతున్నారు? క్షమించమని కోరుకుంటున్నారా? క్షమించమని అడిగారా? విషయం చెప్పమంటారా? మీరు అలా క్షమించమని మీరు అడిగితే మీ పాపాలు ఆయన క్షమిస్తాడు. మీరు మీ ఎడల తప్పులు చేసిన వారిని మీరు క్షమించనంత వరకు, క్షమించమని దేవుణ్ణి అడగనంత వరకు మీ పాపాలు మీ మీద అలానే కుప్పగా నిలిచుంటాయి. మీరు చేసిన పాపాలను దేవుడు తీసివేయడు. ఆ పాపాలకు ఫలాలు కూడా మీరు ఇక్కడే అనుభవిస్తారు. మరి ఏం చేయాలంటారా? క్షమించమని దేవుణ్ణి అడగండి. యేసుక్రీస్తుల వారి దగ్గరకు వచ్చేయమే అనుకోండి. ఏమండి ఆయన చూడండి, ఆయన ఎంత అవమానపరిచారండి, ఎంత ఎంత అవమానపరిచేశారు మహానుభావుని మనకు తెలియంది ఏం కాదు కదా. ఆయన ముళ్ళ కిరీటం పెట్టారు, గడ్డం పెరికేస్తారు, చెంపల మీద కొట్టారు, పిడిగుద్దులు గుద్దారు, ఏమంటే కొరడాలతో కొట్టారు, సెలవు పెట్టేశారు, ఆ ఎగతాళి అవమానం అపహాస్యం చేశారు, కొండపైకి తీసుకెళ్లారు, కాళ్ళు చేతుల్లో మేకులు దింపేశారు, నింగికి నేలకు మధ్య ఆయన వేలాడదీశారు. అప్పుడు ఆయన అంటున్న మాట ఏంటో తెలుసా? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు తెలియదు, ప్లీజ్ వీరిని వదిలేయ్ నాయన, క్షమించు, క్షమించేసాయి.
ఆయనకు జరిగిన అవమానం కంటేనా మనకు జరిగింది? అంతకంటే ఘోరంగానా మనం అవమానించబడ్డాము, గాయపరచబడ్డాము, ప్రాణాలే తీశారే వాళ్ళు. ఒక్క మాటే కదా ఎవరో నిన్ను అన్నారు, ఒక్క మాట అన్నందుకే నువ్వు ఇంతైతే ప్రాణాలే తీసిన ప్రభు క్షమించమని ఆయన ఎలాంటి అడగగలిగాడు? మరి మనం అందరము ఆయన స్వరూపంలోకి మారాలి. మరి ఆయన నా యొద్దకు రండి, నా యొద్ద నేర్చుకోండి అని మరి ఏం నేర్చుకుంటున్నాం మనం? మనం ఏం నేర్చుకున్నాం?